రాబోయే ఎన్నికల్లో కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి జ్యోతుల నెహ్రూకి మద్దతుగా కలిసి పనిచేసి అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటామని గండేపల్లి మండల జన సైనికులు హామీ ఇచ్చారు. గండేపల్లి మండలంలో టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి జ్యోతుల నెహ్రూ ఉమ్మడి పార్టీల నాయకులు, కార్యకర్తలు, అభిమానులతో ఆత్మీయ కలయిక కార్యక్రమం ఏర్పాటు చేసి గ్రామాల్లో పర్యటించారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా జనసేన సంయుక్త కార్యదర్శి సూరంపాలెం బాలు, సింగలూరి రామ్దీపు, అల్లం శ్రీను, కుంచే కోటి, ఆకుల శ్రీను, నాయకంపల్లి దీపు, నాలం వెంకన్న, మురారి సుబ్రహ్మణ్యం, రామకుర్తి నరసింహం, బలిరెడ్డి గణేష్, పితాని వీరబాబు, గొల్లవిల్లి శ్రీను, రామిరెడ్డి, సద్గురుమూర్తి, పల్లా ప్రసాద్ ఆధ్వర్యంలో నాయకులు, కార్యకర్తలు ఆత్మీయ కలయిక సమావేశం నిర్వహించారు. మండలంలోని సూరంపాలెం, నాయకంపల్లి, ఎల్లమిల్లి, గండేపల్లి, మల్లేపల్లి, మురారి, రామయ్యపాలెం, సింగరంపాలెం, సుబ్బాయమ్మపేట, తాళ్లూరు, నీలాద్రిరావుపేట గ్రామాల్లో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు ఆత్మీయ కలయిక నిర్వహించారు. ఈ సందర్భంగా నెహ్రూ మాట్లాడుతూ కూటమిలో ఉమ్మడి అభ్యర్థిగా తనను ప్రకటించడం జరిగిందని, మీ అందరి సహకారంతో ఈ ఎన్నికల్లో తనను గెలిపించి ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీని, ముఖ్యమంత్రిగా చంద్రబాబుని, పవన్ కళ్యాణ్ని గెలిపించుకోవాలని అన్నారు. దేశ భవిష్యత్తు, రాష్ట్ర భవిష్యత్తు మన చేతుల్లోనే ఉందని, టీడీపీ నాయకులకు, కార్యకర్తకు ఎంత ప్రాధాన్యత ఇస్తాను, జనసేన, బీజేపీ కార్యకర్తలకు, నాయకులకు అదే ప్రాధాన్యత ఇస్తానని, అందరూ కలిసి ఈ వైసీపీ రాక్షస ప్రభుత్వాన్ని పారద్రోలాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్వీఎస్ అప్పలరాజు, పోతుల మోహన్ రావు, పరిమి బాబు, కుంచే రాస, కందుల చిట్టిబాబు, కోర్పు సాయితేజ, జాస్తి వసంత్, అడబాల భాస్కర్రావు, అడబాల రామాంజనేయులు, కుంచే రామకృష్ణ, పోసిన బాబురావు, బొల్లంరెడ్డి రామకృష్ణ, కంటిపూడి సూరిబాబు, ఎలమాటి కాశీ, పైలా వెంకన్న, వెంపాటి సతీష్, పోలిన సత్యనారాయణ, ఎల్లమిల్లి సీఎం, జన సైనికులు బోదిరెడ్డి శ్రీనివాస్, పులిసిరాజు, మొగిలి గంగాధర్, మండపక శ్రీరామ్ తదితరులు పాల్గొన్నారు.
ఉమ్మడి అభ్యర్థిగా బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా నెహ్రూ గారిని నిలబెట్టినందుకు మేము పూర్తి జనసేన తరపున పూర్తి మద్దతు ఇచ్చి అత్యధిక మెజార్టీతో నెహ్రూ గారిని గెలిపిస్తామని మా వాగ్దానం చేస్తాం.
జ్యోతుల నెహ్రూ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం.
ఇవాళ గండేపల్లి మండలం సూరంపాలెంలో ప్రారంభించాం. మరి సూరంపాలెం సంబంధించినటువంటి జనసేన మిత్రులందరూ కూడా నాకు మనస్ఫూర్తిగా సహకరించాలి. ఎందుకంటే గతంలోనే మరి మీ సంఘీభావం తెలిపినటువంటి పరిస్థితి ఉంది. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఆ సంఘటన సందర్భంగా మనం నిరాహార దీక్ష శిబిరాలు నిర్వహించామో అప్పుడు నుంచి ఎక్కువగా అధికంగా వచ్చి అందరూ కూడా సంఘీభావం తెలిపారు. మరి అదేవిధంగా ఇవాళ కూడా మీరు నాకు మద్దతు ఇచ్చి రేపు నా విజయానికి సహకరించాలని, అలాగే మీలో ఉన్నటువంటి ఏమాత్రం ఏసన్ మాత్రం అనుమానం ఉన్నా దాన్ని తీసుకుని పక్కన పెట్టండి. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, నాయకులకి ఏ విలువైతే ఇచ్చానో, పనిచేసేటటువంటి కార్యకర్తలుగా మీకు కూడా, నాయకులకి కార్యకర్తలకి కూడా అదే రకమైన విలువిస్తాను. అందరినీ సమానంగా చూస్తాను. నాయకంపల్లి, ఎల్లమిల్లి గ్రామాల రెండిట్లో ఉన్నటువంటి జనసేన నాయకుల్ని, కార్యకర్తల్ని కలవాలి, వారి మద్దతు కోరాలి అని చెప్పి రావడం జరిగింది. ముఖ్యంగా ఇప్పటికీ జగ్గంపేట మండలం పూర్తి చేసుకున్నాం ఈ కలియిక కార్యక్రమం. ఈరోజు మన గండేపల్లి మండలం తిరుగుతున్నాం. ఇప్పుడే సూరంపాలెంలో మరి అక్కడ భారీ ఎత్తున జన సైనికులు కలవడం, వాళ్ళందరూ కూడా ఆత్మీయ అనురాగాలతోటి స్వాగతం పలికి సంపూర్ణమైనటువంటి మద్దతు ఉమ్మడి అభ్యర్థిగా మిమ్మల్ని డిక్లేర్ చేశారు కాబట్టి మీకు మనస్ఫూర్తిగా సహకరిస్తామని చెప్పేసి అక్కడ హామీ ఇచ్చారు.